Hey rebels, welcome back to info from S G channel. So rebels, ఈరోజు మనం మాట్లాడబోతున్నాం PATIENCEY గురించి. సో success యొక్క ఐదారు పిల్లర్లలో ఒక పెద్ద పిల్లర్ అనేది PATIENCEY అనమాట. మీ దగ్గర PATIENCEY లేకుంటే మీరు లైఫ్లో success అనేది అచీవ్ చేయరు. గుర్తుపెట్టుకోండి గైస్, లైఫ్లో success కావాలంటే మీ దగ్గర PATIENCEY అనేది తప్పకుండా ఉండాల్సిందే. అంటే PATIENCEY అనేది మీ దగ్గర తప్పకుండా ఉండాల్సిందే. సో PATIENCEY అంటే ఓపిక అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, ఈరోజు మీరు ఆ పనిని చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బుక్ రాశారనుకోండి, దాని యొక్క రిజల్ట్ నాకు రేపు కావాలి, ఎల్లుండి కావాలి, లేకపోతే వన్ మంత్లో కావాలంటే కాదు. గుర్తుపెట్టుకోండి, great things take time. So మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం సక్సెస్లో PATIENCEY ఎంత ఇంపార్టెంటో. చూడండి గైస్, త్రీ మంత్స్ బ్యాక్ అనేది నేను ఒక మామిడి చెట్టు నాటాను అనమాట, చిన్నది. సో నా యొక్క ఎక్స్పెక్టేషన్ ఎట్లా ఉండదంటే, త్రీ మంత్స్ బ్యాక్ ఈరోజు నేను చెట్టు నాటాను కదా, వన్ వీక్లో, త్రీ వీక్స్లో, అలాగే గైస్ టెన్ డేస్లో నాకు అనేది రిజల్ట్ వస్తుంది, అంటే మామిడికాయ దొరుకుతుంది, మామిడి పండు దొరుకుతుందని. బట్ గైస్ అదైతే తప్పు. మనందరికీ తెలుసు చెట్టు నాటిన తర్వాత కొద్దిగా వెయిట్ చేయాలని, one year, two year, three years wait చేయాలి అని. సో నా మైండ్ సెట్ అనేది అప్పుడు అలా ఉండే, బట్ గైస్ ఇప్పుడు అట్లా లేదు. నాకు మంచిగా అర్థమైంది, success కావాలంటే PATIENCEY అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకో చెప్తాను చూడండి గైస్, ఇది కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్. చూడండి గైస్, మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీ ఏజ్ అనేది ఎయిటీన్ అనమాట, లేకపోతే ట్వంటీ అనమాట. సో పుట్టినప్పటి నుంచి మీరు వన్ టూ త్రీ ఇయర్స్ అనేది ఇంట్లోనే గడిపారు. దాని తర్వాత L K G, U K G, nursery, first, second, third, fourth, fifth, ten years, tenth వరకు చదివారు. టెన్ ఇయర్స్ అక్కడ వేస్ట్ చేసుకున్నారు, ఓకేనా. మళ్ళీ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఓకేనా, మళ్ళీ అక్కడ వేస్ట్ చేసుకున్నారు. మళ్ళీ degree first year, second year, third year. So ఎన్ని అయిపోయాయి, ఎన్ని ఇయర్స్ అయిపోయాయి? Almost fifteen years. Almost fifteen years లోపల మీరు ఏం పిక్కున్నారు చెప్పండి? మీకు ఒక జాబ్ దొరికిందా? దొరకలేదు. సో మీరు పదిహేను సంవత్సరాలు ఇచ్చి ఒక ఫీల్డ్లో, మీరు పదిహేను సంవత్సరాలు ఇచ్చారు కదా ఒక ఫీల్డ్లో, బట్ గైస్ ఇప్పటి వరకు మీరు దాని యొక్క రిజల్ట్ రాలేదు. దానిపై మీరు ఏం అంటలేరు. కానీ మీరు ఈరోజు నుంచి బుక్ రాయడం స్టార్ట్ చేశారు, లేకపోతే ఏదైనా ప్రోడక్ట్ తయారు చేస్తున్నారు, అలాగే కంటెంట్ క్రియేషన్లో ఉన్నారు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ రీల్స్ తీస్తున్నారు, ఏమైనా చేసుకోండి, బట్ మీ గోల్ పైన ఏమైనా వర్క్ చేసుకోండి. బట్ గైస్ మీరేమంటున్నారంటే నాకు వన్ వీక్లో రిజల్ట్ కావాలి, త్రీ మంత్స్లో రిజల్ట్ కావాలి, వన్ ఇయర్లో రిజల్ట్ కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మీతో మీరు ఒక ప్రశ్న అడగండి, నేను పదిహేను సంవత్సరాలు ఎడ్యుకేషన్కి ఇచ్చాను, బట్ గైస్ ఎడ్యుకేషన్ నాకు ఈరోజు ఏమి ఇచ్చింది? ఏమీ లేదు, ఒక జాబ్ కూడా దొరకలేదు. కాబట్టి సో మీరు ఎలా ఆలోచిస్తారు నాకు ఇందులో ఇప్పుడే success కావాలి అని? అయితే మీరే చెప్పండి, ఇది మూర్ఖత్వమా కాదా? చూడండి, ఇక్కడ నేను ఎడ్యుకేషన్కి టార్గెట్ అయితే చేస్తలేను, బట్ గైస్ ఉన్న రియాలిటీ చెప్తున్నాను అనమాట. మీరు పదిహేను సంవత్సరాలు ఒక ఫీల్డ్కి ఇచ్చారు, ఓకే, బట్ అక్కడ నుంచి మీకు రిజల్ట్ రాలేదు. బట్ గైస్ మీరు కాముగా ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, దానిపై మీరు అబ్జెక్షన్ తీసుకుంటలేరు. బట్ గైస్ మీరేం చెప్తున్నారంటే, మీరు చేస్తున్న గోల్ సెట్ చేసుకున్నారు కదా, మీ గోల్ సెట్ చేసుకున్నారు కదా, ఆ గోల్లోని మీకు రిజల్ట్ రావాలి, వన్ వీక్లో రావాలి, టూ వీక్స్లో, త్రీ వీక్స్లో, ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. మీరు కూడా ఆ వర్క్ని టెన్ ఇయర్స్ ఇచ్చి చూడండి. అండ్ గైస్ టెన్ ఇయర్స్ అంటే అబ్బో నేను టెన్ ఇయర్స్ ఇవ్వాలా అని చాలామంది ఆలోచిస్తారు. అవును ఇవ్వాలి, ఎడ్యుకేషన్కి ఇచ్చావు కదా, పదిహేను సంవత్సరాలు ఇచ్చావు, ఏమైనా దొరికిందా? ఏం దొరకలేదు. బట్ నువ్వు నీ గోల్కి ఇయ్యరా అంటే నువ్వు పది సంవత్సరాలు కావాలా అమ్మా అని నువ్వు ఆలోచిస్తున్నావు. ఇదైతే వేస్ట్ అనమాట, ఈ మాట వేస్ట్. నీవు success కావు లైఫ్లో, గుర్తుపెట్టుకో. PATIENCE అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
చూడండి, ఈ పోతే నేను ఆలోచిస్తాను, సమయం అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. టెన్ ఇయర్స్ అనేది టెన్ డేస్ లాగా అయిపోయినాయి. నేనైతే నా అభిప్రాయం ఇది, మీ అభిప్రాయం ఏమిటో దీనిపై మీరు కామెంట్స్ చేసి చెప్పండి. చూడండి, సమయం అయితే జల్దీ ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళిపోతుంది. టెన్ ఇయర్స్ కూడా చూస్తూ చూస్తూ వెళ్ళిపోతాయి. మీరు ఒక ఫీల్డ్ని కరెక్ట్గా ఎంచుకోండి, మీరు ఒక ఫీల్డ్లో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి. ఒక ఫీల్డ్ని ఎంచుకొని టెన్ ఇయర్స్ దాంట్లో ఇవ్వండి. మీరు అందులో success కాకపోతే నాకు చెప్పండి వచ్చి. చాలామందికి ఏముంటుందంటే నేను చిన్నది చేయను, పెద్దది నా వల్ల కాదు. చూడండి, ఈ మైండ్ సెట్ అనేది ఫిక్స్డ్ మైండ్ సెట్ అనమాట. ఈ మైండ్ సెట్ ఉంటే గనక మీరు లైఫ్లో ఎప్పుడు success కారు. గుర్తుపెట్టుకోండి, ఇది నా వాల్యుయబుల్ information అనమాట, ఇది నా వాల్యుయబుల్ వీడియో అనమాట. అన్ని వీడియోస్ కన్నా ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. గుర్తుపెట్టుకోండి, మీలో చాలామందికి ఇదే మైండ్ సెట్ ఉంటుంది, పెద్దగా నేను చేయను, చిన్నది నా వల్ల కాదు. సో ఇలా మైండ్ సెట్ ఉంటే మాత్రం మీరు లైఫ్లో ఎప్పుడు success కారు. గుర్తుపెట్టుకోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇటువంటి మైండ్ సెట్ నుంచి బయటికి రండి. చిన్న చిన్న స్టార్ట్స్ చేయండి గైస్. పది సంవత్సరాలు అన్నాం కదా, డైలీ మీరు టూ అవర్స్ ఇవ్వండి చాలు, అందులో మీరు మాస్టర్ అయిపోతారు. అండ్ గైస్, మీకు తొందరగా రిజల్ట్ అయితే ఇక్కడ రాదు, మీ ఎక్స్పెక్టేషన్ని కిల్ చేసేయండి. సో ఇక్కడ రిజల్ట్ రావాలంటే PATIENCEY ఉండాలి. అయితే గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్, లైక్ చేయండి గైస్. ఎందుకంటే మనం ఒక ఫీల్డ్లో పదిహేను సంవత్సరాలు ఇచ్చాము, బట్ గైస్ అక్కడ నుంచి మనకు ఏం దొరకలేదు. మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు? ఇక్కడ మీ గోల్పై ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు మీకు ఇక్కడ తొందరగా రిజల్ట్ వస్తుందని? గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తొందరగా అయితే రిజల్ట్ రాదు. మీరు సమయాన్ని కేటాయించాల్సిందే, హార్డ్ వర్క్ చేయాల్సిందే, అలాగే పేషెన్సీతో ఉండాల్సిందే. PATIENCE is most important. ఎవరైనా దగ్గర PATIENCEY లేకుంటే మాత్రం ఈ ఫీల్డ్లో దుంకకండి, success ఫీల్డ్లో దుంకకండి ప్లీజ్. ఏదైనా ఒక నైన్ టు ఫైవ్ జాబ్ చేసుకోండి, బతకండి అంతే. రిస్క్ పైన పెట్టకండి మీ లైఫ్ని. అండ్ గైస్, ఈ వీడియో అనేది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే. అలాగే రెబల్స్, ఈ వీడియో అనేది కేవలం మీకే అనమాట, రెబల్స్కి అనమాట, ఉతితి కొడుకులకైతే కాదు. అంటే టాప్ వన్ పర్సెంట్ మెంటాలిటీ వాళ్ళకి మాత్రమే ఈ video. Hundred percent mind set ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే కాదు, గొర్రెల గుంపు వాళ్ళకైతే ఈ వీడియో అయితే కాదు. సో ఎవరిదైతే టాప్ వన్ పర్సెంట్ మెంటాలిటీ ఉంటుందో వాళ్ళని ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ చేస్తారు. అలాగే గైస్, ఎవరిదైతే గొర్రెల గుంపు మైండ్ సెట్ ఉంటుందో వాళ్ళు నాకు హేట్ చేస్తారనమాట. నేను ఉన్న వార్నింగ్ ఇస్తున్నాను, ఈ మాటని ఉన్నది క్లారిటీ చెప్తున్నాను, ఇది నిజం చెప్తున్నాను అనమాట. ఎవరైతే టాప్ వన్ పర్సెంట్ మెంటాలిటీ ఉంటారో వాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. అలాగే ఎవరైతే సొసైటీ మైండ్ సెట్ ఉంటుందో, ఎవరైతే గొర్రెల గుంపు మైండ్ సెట్ ఉంటుందో వాళ్ళు ఏం చేస్తారంటే నాకు హేట్ చేస్తారనమాట. ఓకే, మనం సక్సెస్లో వెళ్తున్నప్పుడు మనకు హేట్ వస్తుంది, అలాగే గైస్ మనకు ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. సో హేట్ చేసే వాళ్ళని నేను తొక్కి పడేస్తాను, వాళ్ళని నేను కేర్ చేసుకోను అనమాట. సో నేను అనేది రెబల్స్ని బిల్డ్ చేస్తున్నాను, సబ్స్క్రైబర్స్ అయితే కాదు. అయితే గైస్ గుర్తుపెట్టుకోండి, అయితే రెబల్స్ గుర్తుపెట్టుకోండి, మీరు లైఫ్లో success కావాలని అనుకుంటే కొద్దిగా పేషెన్స్ తోటి ఉండండి, ఓకేనా? కలుద్దాం ఇంకొకటి success యొక్క ఆరు పిల్లర్స్లతో ఒక పిల్లర్ని తీసుకుని. అప్పటి వరకు సెలవు.